హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మీరు చూస్తున్నారు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చూసుకోండి, మెయిన్ రోడ్కి జస్ట్ కేవలం 50 మీటర్ల డిస్టెన్సే. ఈ బిల్డింగ్ కనుక మీరు మిస్ అయితే, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కనుక మిస్ అయితే మీరే అంత దురదృష్టవంతులు ఇంకోరు ఉండరని నేను అయితే అనుకుంటున్నా అండి. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది, చుట్టూ అన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ కొత్త అపార్ట్మెంట్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూసుకోండి, చుట్టూ అన్ని బిల్డింగ్సే. ఇది లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదే అండి మనం చూసే అపార్ట్మెంటు, చాలా బాగుంది. లోపలికి వెళ్తే మనకు ఇదంతా కార్ పార్కింగ్ అండి, మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. చూసుకోండి, విశాలంగా ఉంది, చాలా మంచిగా నీట్గా. మనకు చూసుకుంటే ఇక్కడ ముందు lift ఉంది, పక్కనే స్టెప్స్ ఉన్నాయండి. ఇందులో మొత్తం టోటల్ 4 ఫ్లోర్లు ఉన్నాయి, 8 ఫ్లాట్లు టోటల్గా. ఒక ఫ్లోర్కి 2 ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. పైకి వెళ్తున్నాం. ఇప్పుడు చూసుకుంటే లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇదంతా హాల్ అండి, North facing ఎంట్రన్స్ ఇది. చూసుకోండి, నీట్గా, చాలా నీట్గా అన్నీ చేసి ఉన్నాయండి. ఎలాంటి రూపాయి ఖర్చు కూడా లేదు ఇందులో. మనం వచ్చి డైరెక్ట్గా ఉండొచ్చు. మనం చూసుకోండి, టీవీ పాయింట్ దగ్గర మంచిగా సెట్ చేశారు. మెష్ డోర్స్ కూడా ఉన్నాయి, ఫుల్లీ కర్టెన్స్. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కిచెన్ ఉంది. మనం కిచెన్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. చూడండి, కిచెన్లో ప్లాట్ఫామ్ కూడా చాలా నీట్గా చేశారు. ఇందులో కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం కబోర్డ్స్ చూసుకోవచ్చు. కిచెన్ నుండి బయటకు వచ్చిన తర్వాత మనకు దానికి లెఫ్ట్ సైడ్లో వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. చూసుకోండి, వాష్ ఏరియా కూడా చాలా నీట్గా ఉంది. అన్ని ఐరన్ గ్రిల్స్తోని పెట్టారు. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా టేక్ డోర్తోని డిజైన్ చేశారు. పూజా రూమ్ నుండి లెఫ్ట్ సైడ్కి వస్తే మనకు ఇండియన్ టాయిలెట్ అనేది ఇచ్చారండి కామన్గా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసుకోండి, మాస్టర్ బెడ్రూము చాలా పెద్దగా ఉంది. ఇందులో స్టోరేజ్ కోసం పైన కూడా ఇవ్వడం జరిగింది. మనకు బెడ్రూమ్ నుండి బాల్కనీ అనేది ఉందండి.
స్పేసు.
ఇది కూడా సెక్యూరిటీ గ్రిల్స్తో ఉంది. కరెంట్ లేదు కాబట్టి చీకటిగా ఉంది, అక్కడ లైట్ లేదు. మళ్ళీ చూసుకుంటే మనము బెడ్రూమ్లో నుండి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇప్పుడు చూసుకోండి, చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇందులో వెస్ట్రన్ టాయిలెట్ అనేది ఇవ్వడం జరిగింది.
గీజర్ పాయింట్ కూడా ఉంది. అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నార్త్ ఫేస్ ఎంట్రన్స్ అండి ఫ్లాట్ లోపలికి. ఇందులో 1190 SFT total ఉంది. యూడిఎస్ వచ్చేసి 59 గజాలు ఉంది. దాదాపు దాని వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది. కేవలం యూడిఎస్ వాల్యూ దాదాపు 30 లక్షల పైన ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చేసి SBI bank loan 25 lakhs ఉందండి. మీకు ఈ ఫ్లాట్కి వచ్చేసి ధర 48 లక్షలు చెప్తున్నారు. వెరీ వెరీ స్లైట్లీ నెగోషియబుల్. చాలా మంచి ఏరియాలో ఉంది, ఖమ్మం హైవేకి చాలా దగ్గర. మీరు చూసుకోండి. మేము ఈ apartment flat near by Khila Warangal petrol pump, Sunshine హాస్పిటల్కి దగ్గర, వజ్ర వైన్స్కి ఆపోజిట్ లైన్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇది మనకు రైల్వే స్టేషన్కి 1 కిలోమీటర్ బావు డిస్టెన్స్లో ఉంటుంది. అండర్ బ్రిడ్జికి కేవలం కిలోమీటర్న్నర డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. బట్టల బజార్కి వచ్చేసి సేమ్ అదే 1.5లో బట్టల బజారు ఉంటుందండి. మనకు ఎంజిఎం వచ్చేసి దాదాపు 2 కిలోమీటర్. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.